Hi friends, welcome back to our channel all in one knowledge. ఇవాల్టి మన కథ చాలా తమాషా అయిన కథ. నీటికి నిప్పుకు పెళ్ళంట. నిప్పు నీరు ప్రేమించుకున్నాయి, పెళ్లి చేసుకోవాలనుకున్నాయి. కానీ వాటి లక్షణాలే వాటి పెళ్ళికి అడ్డం. నిప్పు తాకితే నీరు ఆవిరవుతుంది, నీరు నిప్పు మీద పడితే చల్లారిపోతుంది. పెళ్లి చేసుకోవడం ఎట్లా? బాగా ఆలోచించాయి. వారి చుట్టాలను సంప్రదించాయి. నీరేమో వారి బంధువులైన వానను మంచును అడిగింది. అవి సలహా చెప్పకపోగా మనకు వాటికి జన్మజన్మల వైరం, పెళ్ళి ఎట్లా కుదురుతుంది అని కోప్పడ్డాయి. నిప్పేమో పిడుగును అగ్నిపర్వతాన్ని అడిగింది. అవి కూడా నిప్పును కోప్పడ్డాయి. వీటి ప్రేమను అర్థం చేసుకోలేదు. అందరిలాగే పెళ్లి చేసుకోవాలని పిల్లాజల్లాతో హాయిగా ఉండాలనుకున్నాయి. కానీ ఆశ తీరే దారే కనపడలేదు. చివరికి మేధావి అయిన ప్రకృతినే తన ఆధీనంలోకి తీసుకున్న కార్మికుడిని అడిగాయి. అతను ఆలోచించి, సరేలే మీ ఇద్దరికి పెళ్లి చేస్తాను అన్నాడు. ముహూర్తం నిర్ణయించాడు. రెండు వైపులా చుట్టాలను పిలిచాడు. కానీ పెళ్లికి వచ్చిన చుట్టాలు ఈ పెళ్లి వద్దని, ప్రమాదకరమని కార్మికుడిని హెచ్చరించాయి. నానా యాగి చేశాయి. కార్మికుడు వారిని ఒప్పించాడు. వాళ్ళిద్దరికీ పెళ్లి చేసి వారిని బాయిలర్ అనే కొత్త ఇంట్లో కాపురం ఉంచాడు. వారు అన్యోన్యంగా కాపురం చేయడమే కాక ఆవిరి అనే కొడుకును కన్నాయి. ఆ ఆవిరిగాడికి నీటి గొప్పతనం, సముద్రం తెలివితేటలు, పిడుగు అగ్నిపర్వతాల శక్తి సామర్థ్యాలు వచ్చాయి. ఆవిరిగాడిని చూసి అందరూ ఆనందించారు. వీడు రైళ్లను నడుపుతున్నాడు, ధాన్యం దంచుతున్నాడు, ఎన్నెన్నో ఘనకార్యాలు చేస్తున్నాడు. అన్నీ కలిసి నిప్పును నీటిని కలిపిన కార్మికుడి గొప్పతనానికి కృతజ్ఞతలు తెలిపాయి. ఇదేనండి ఇవాళ నిప్పు నీటి కథ. మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.